Friends, welcome back to izmart muthu. So ఈరోజు నేను మీతో ఒక హెల్దీ కషాయం recipe షేర్ చేసుకోబోతున్నానండి. సో చిన్నప్పుడు మా అమ్మ జలుబు దగ్గు చేసినప్పుడు ఇచ్చేదన్నమాట. సో ఇది 2 లేదా 3 రోజులు తీసుకున్నారనుకోండి, పొద్దున ఒక గ్లాస్ are సాయంత్రం ఒక గ్లాస్, ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. సో తీసుకున్నారనుకోండి, 2 రోజుల్లోనే జలుబు దగ్గు మటుమాయం. సో జలుబు దగ్గు వచ్చినప్పుడు ఒకరి నుంచి ఒకరికి ఇంట్లో వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది కదా తొందరగా. సో అవన్నీ అవాయిడ్ చేస్తూ ఇది మీరు తీసుకున్నారంటే సో చిటికెలో తగ్గిపోయే న్యాచురల్ ఔషధం అన్నమాట. 5 ఏళ్ల చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఈ కషాయాన్ని ఎవరైనా తీసుకోవచ్చండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. సో ఇక్కడ తులసాకు కొంచెం తీసుకోవాలి, 2 తమలపాకులు తీసుకోవాలి, అల్లం ఇక్కడ చూపిస్తున్నంత క్వాంటిటీ తీసుకోవాలి. సో తర్వాత మిరియాలు తీసుకోవాలి. దీంతో పాటు బెల్లం తురుముకున్నది కానీ పౌడర్ కానీ వస్తుంది కదా, అదైనా వేసుకోవచ్చండి. సో తర్వాత పసుపు ఒక చిటికెడు కావాలి, ఓకేనా. సో ఇప్పుడు మిరియాలు నేను ముందుగా వేసి గచ్చాపచాగా నేను దంచుకుంటున్నా అనమాట. ఈ మిరియాల్లో మనకి యాక్చువల్గా so antioxidants and anti inflammatories ఎక్కువ ఉంటాయన్నమాట. మన భారతీయులు ఈ ఎండుమిర్చి రాకముందు కారానికి ఓన్లీ మిరియాల పొడి, మిరియాలే వాడేవాళ్ళంట. సో బ్రిటిష్ వాళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేశారంట ఈ ఎండుమిర్చి ఇవంతా. రాను రాను అది ఇంట్రడ్యూస్ అయ్యాక ఈ మిరియాల పొడి వాడకం తగ్గిపోయింది. యాక్చువల్గా మిరియాల పొడి వాడడమే health కి చాలా మంచిదండి. సో ఈ మధ్య మనం వాడట్లేదు కానీ. తర్వాత నేనైతే తులసాకు వేస్తున్నాను. తులసాకు కూడా ఇందులో వేసి గచ్చాపచాగా కొట్టుకోవాలి, మరి నున్నగా కొట్టద్దండి, గచ్చాపచాగా సరిపోతుంది. తులసిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కదండి, సో అది మనకు తెలిసిన విషయమే. తర్వాత అల్లం వేస్తున్నానండి. ఈ అల్లం కూడా గచ్చాపచ్చాగా కొట్టుకోవాలి. ఈ అల్లం బాగా డైజెషన్ తో పాటు వికారాన్ని వాటిని తగ్గిస్తుంది అనమాట. సో తర్వాత తమలపాకు. సో తమలపాకు గురించి తెలియని వాళ్ళు ఉండరు కదండి. సో తమలపాకు ఒక మహా అద్భుత ఔషధంగా పనిచేస్తుంది, ప్లస్ బాగా డైజెషన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. తమలపాకును కూడా గచ్చాపచ్చాగా కొట్టుకుందాం. ఈ గచ్చాపచ్చాగా కొట్టుకోవాలండి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మరీ నున్నగా పేస్ట్ లాగా కొట్టద్దండి. సో ఇలా కొట్టుకుంటే సరిపోతుంది అనమాట, వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇలా కొట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మందంపాటి గిన్నె తీసుకొని మీకు కావాల్సిన క్వాంటిటీలో మీకు ఎంతమందికి కావాలో అంతమందికి వాటర్ పోసుకొని సో ఒక 5 మెంబర్స్ దాకా ఇది తాగొచ్చండి. అంటే ఎక్కువేం తాగం కదా, ఒక టీ గ్లాస్ తాగుతాం కాబట్టి సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా నీళ్లు పోసిన తర్వాత మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలి అనుకుంటారో అంతకి డబల్ వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే వాటర్ పోస్తామో అది సగం అయ్యేంత వరకు మనం కషాయాన్ని మరిగించాలన్నమాట. తర్వాత పసుపు వేయాలి. పసుపు గురించి అందరికీ తెలిసిందే కదండి, పుష్కలంగా యాంటీ బ్యాక్టీరియాని చంపే గుణం ఉంటుంది. తర్వాత బెల్లం ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కొంచెం ఒక ముక్క వేస్తే సరిపోతుంది. సో బెల్లం గురించి స్పెషల్ గా చెప్పక్కర్లేదు కదండి. సో బెల్లంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, అందుకే ఇది ఆయుర్వేదిక్ లో ఎక్కువ కషాయాల్లో ఔషధాల్లో ఎక్కువ యూజ్ చేస్తారు బెల్లాన్ని. సో ఇది బాగా మరిగి మనం వాటర్ ఒక కప్పు పోస్తే హాఫ్ కప్పు అయ్యేంత వరకు మరిగించిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకొని తాగడమే అండి. న్యాచురల్ అద్భుత ఔషధంగా పనిచేస్తుందండి మన video. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. So subscribe for more. Bye bye.